Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నంలో ఘనంగా కార్పెంటర్స్ డే దినోత్సవం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలోని పెద్ద బొడ్డేపల్లి శ్రీకామాక్షి వీరబ్రహ్మేంద్ర విశ్వబ్రాహ్మణ సంఘం, మాకవరపాలెం శ్రీ పరమేశ్వరి వీరభద్ర సేవా సంఘం ఆధ్వర్యంలో కార్పెంటర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పెద్ద బొడ్డేపల్లి కూడలిలో కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం స్థానిక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మందిరం నుండి నర్సీపట్నం శ్రీ కన్య కూడలి వరకు రెండు కిలోమీటర్లు ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం తమను గుర్తించాలని, ప్రతి ఏడాది మార్చి ఇరవై ఏడున కార్పెంటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం సెలవు ప్రకటించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కార్పెంటర్ల సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఏడున కార్పెంటర్స్ డే సందర్భంగా ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కరోనా సమయం నుండి కార్పెంటర్ల జీవితాలు చిన్నాభిన్నమయ్యాయని, కార్పెంటర్ల వృత్తిపై ఆధారపడేవారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కార్పెంటర్ల సమస్యలను ప్రభుత్వం గుర్తించి కార్పెంటర్లకు ఆర్థిక తోడ్పాటు అందించాలని వారు కోరారు. అన్ని చేతివృత్తుల వారికి అందిస్తున్నట్లుగానే కార్పెంటర్లను గుర్తించి ప్రభుత్వం ఏటా పదివేలు అందించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్పెంటర్లు అందరూ ఐకమత్యంతో సంఘాన్ని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున విజయవంతం చేసిన యూనియన్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద బొడ్డేపల్లి సంఘం అధ్యక్షులు కోసూరి సూరిబాబు, ఉపాధ్యక్షులు చుక్క సత్తిబాబు, కార్యదర్శులు మినుకుర్తి వాసు, చుక్క కన్నబాబు, సలహాదారు తంగేటి ఆచారి, గౌరవాధ్యక్షుడు గానుగుల సత్తిబాబు, మాకవరపాలెం సంఘ అధ్యక్షుడు కొమ్మోజు నాగేశ్వరరావు, కార్యదర్శి కొమ్మోజు బ్రహ్మాజీ, రెండు సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ సోదరులందరికీ నమస్కారము.
మా మాకవరపాలెం మండలం నుంచి మేము కార్పెంటరీ చేసుకుందామని చెప్పి బొడ్డుపల్లి వచ్చామండి. అలాగే వీళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు కాబట్టి మేము వచ్చామండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని బాగా స్పందించారండి. దానివల్ల మాకు చాలా ఆనందంగా ఉందండి. కాకపోతే మాకంటూ మాకవరపాలెంలో సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరండి. కాకపోతే గవర్నమెంట్ నుంచి మాకేమైనా చేస్తారేమని మేము ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులకు, కార్పెంటర్ సోదరులకు, మీడియా మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్పెంటర్ డే అనేది ఎప్పటి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కార్మికుడు కార్పెంటర్ డేని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అలాగే ఈరోజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం పెదబొడ్డేపల్లి గ్రామంలో సంఘం స్థాపించిన తర్వాత ఈ కార్పెంటర్ డే అనేది మేము జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. అలాగే మా పెద్దలు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు, మీడియా సోదరులు కూడా వచ్చి మాకెంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క కార్పెంటర్ సోదరుడు ఈ కార్పెంటర్ డేని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా సమస్యలు కార్పెంటర్ అనేసరికి గత ఎక్కడికో వెనకబడి ఉండిపోయిన పరిస్థితి. ఈ ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారు మా యొక్క విశ్వబ్రాహ్మణ సోదరులు అలాగే కార్పెంటర్ వర్క్ చేసే వర్కర్స్ని కూడా గుర్తించి ఇప్పటికైనా సరే ఈ కార్పెంటర్స్ ఉన్నారని చెప్పి ప్రభుత్వం వారు గుర్తించి ఎంతో మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటున్నాము.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.